Welcome to our channel My School. Tenth class next lesson ప్రత్యుత్పత్తి డిస్కస్ చేద్దాం. అమీబాలో ప్రత్యుత్పత్తి. అమీబాలో ద్విధా విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. లిష్ అయితే అమీబాలో జరిగే ప్రత్యుత్పత్తి అనేది ఏ కోణంలో అయినా జరుగుతుంది. అమీబా నిరాకారంగా ఉంటుంది కాబట్టి ఎలా జరిగినా కూడా రెండు ముక్కలుగా విడిపోతుంది. అయితే లిష్మేనియా, కాలాజార్ని కలుగజేసేటటువంటి లిష్మేనియా జీవిలో మాత్రం కణం యొక్క చివరి భాగంలో కొరడా లాంటి నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. వీటిలో ఒక నిర్దిష్ట దిశలో మాత్రమే ద్విధా విచ్ఛిత్తి జరుగుతుంది. బహుధా విచ్ఛిత్తి జరిపే జీవులకు ఉదాహరణ ప్లాస్మోడియం. ఈస్ట్లలో ప్రత్యుత్పత్తి. ఈస్ట్లలో జరిగే ప్రత్యుత్పత్తి కోరకీభవనం. ముక్కలగుట ద్వారా ప్రత్యుత్పత్తి. ముక్కలగుట ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేది స్పైరోగైరా. స్పైరోగైరా అనేది ఒక శైవలం. ఇదేమవుతుంది అంటే ముక్కలు ముక్కలుగా విడిపోతుంది. విడిపోయిన ప్రతి ముక్క కూడా కొత్త పిల్లజీవిగా పెరుగుతుంది. పునరుత్పత్తి అనగా పునరుత్పత్తి అంటే శరీర భాగాల నుండి కొత్త జీవులను ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉండడాన్ని పునరుత్పత్తి అంటాం. ఎగ్జాంపుల్కి ప్లానేరియా హైడ్రా. ప్లానేరియా ఏమవుతుంది, ఒకవేళ మూడు ముక్కలుగా విడిపోయింది అనుకోండి, తల, మధ్య భాగం, తోక. తల అనేది మిగతా రెండు భాగాలను ఏర్పరచుకుంటుంది, మధ్య భాగాన్ని తోకని, అదొక జీవి అవుతుంది. మధ్య భాగం ఏం చేస్తుంది, తలని తోకని ఏర్పరచుకుంటుంది, అదొక జీవి అవుతుంది. తోక ఏం చేస్తుంది, తలని మధ్య భాగాన్ని ఏర్పరచుకుంటుంది. అంటే ప్రతి ముక్క కూడా ప్రతి భాగం మిగతా భాగాలను ఏర్పరచుకొని మళ్ళీ కొత్త జీవులుగా ఏర్పడతాయి. దీన్ని పునరుత్పత్తి అంటాం. ఏదేమైనప్పటికీ పునరుత్పత్తి అనేది ప్రత్యుత్పత్తి అనబడదు. బడ్డింగ్ లేదా మొగ్గ తొడగడం ద్వారా ప్రత్యుత్పత్తి జరిపేటటువంటి జీవులు కోరకీ భవనం అంటాం కదా, కోరకీ భవనం ద్వారా ప్రత్యుత్పత్తి హైడ్రా, ఈస్ట్. ఆకుల ద్వారా ప్రత్యుత్పత్తి జరిపే మొక్క బ్రయోపిల్లం లేదా రణపాల అంటాం. వీటి యొక్క ఆకుల పైన పత్రోపరిస్థిత కోరకాలు ఉంటాయి. ఈ పత్రోపరిస్థిత కోరకాల నుంచి కొత్త మొక్కలు రావడం జరుగుతుంది. కన్నుల ద్వారా ప్రత్యుత్పత్తి జరిపే మొక్క బంగాళాదుంప. బంగాళాదుంప లేదా ఆలుగడ్డ, ఈ పొటాటో. వీటిపైన ఉండేటటువంటి నాచెస్ ఉంటాయి కదా, నొక్కులు ఏమంటారు మచ్చలు, ఆ మచ్చల్ని కన్నులు అంటాం. వాటిని కనుక మనం తీసి భూమిలో పెట్టినట్టయితే మళ్ళీ కొత్త మొక్కలు రావడం జరుగుతుంది. కాబట్టి కన్నుల ద్వారా ప్రత్యుత్పత్తి జరిపే మొక్క బంగాళాదుంప. కణజాల వర్ధనం అనగానేమి? కణజాల వర్ధనం అంటే ఒక శాఖీ కణం నుంచి పూర్తి మొక్కని పెంచేటటువంటి లేదా ఉత్పత్తి చేసేటటువంటి టెక్నాలజీని కణజాల వర్ధనం అని పిలుస్తాం. ఎక్స్ప్లాంట్ అనగానేమి? ఎక్స్ప్లాంట్ అంటే కణజాల వర్ధనం కొరకు మనం మొక్క నుంచి సేకరించినటువంటి భాగాన్ని ఎక్స్ప్లాంట్ అంటాం. మనం ఏ భాగాన్ని అయితే తీసుకుంటామో దాన్ని ఎక్స్ప్లాంట్ అంటాం. కాలస్ అనగానేమి? ఆ ఎక్స్ప్లాంట్ని మీడియాలో పెట్టినాక, మాధ్యమంలో పెట్టిన తర్వాత దాని నుంచి కణాల సముదాయం ఏర్పడుతుంది. ఈ ఎక్స్ప్లాంట్ నుంచి ఏర్పడిన కణాల సమూహాన్ని సముదాయాన్ని కాలస్ అంటారు.
కణజాల వర్ధనంను సాధారణంగా ఏ మొక్కల పెంపకానికి వాడతారు? అలంకరణ మొక్కలు ఉత్పత్తి చేయడానికి వాడతారు. రైజోపస్ బ్రెడ్ మోల్డ్లో ప్రత్యుత్పత్తి. రైజోపస్లో సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఈ సిద్ధ బీజాల ద్వారా జరిగే రైజోపస్ అనేది శిలీంద్రం. శిలీంద్ర తంతువులను ఏమంటాం మనం? థాలస్ అని పిలుస్తాం. ఈ శిలీంద్ర తంతువుల యొక్క చివరి భాగంలో నల్లని బుడప లాంటి నిర్మాణాలు ఏర్పడతాయి. వాటిని సిద్ధ బీజాశయాలు అంటాం. సిద్ధ బీజాశయాల లోపల సిద్ధ బీజాలు ఏర్పడతాయి. ఆ సిద్ధ బీజాలు అభివృద్ధి చెందిన తర్వాత సిద్ధ బీజాశయం పగిలిపోయి సిద్ధ బీజాలు విడుదలవుతాయి. అనుకూల పరిస్థితుల్లో పడినప్పుడు సిద్ధ బీజాలు మొలకెత్తి మళ్ళీ కొత్త శిలీంధ్రాన్ని ఏర్పాటు చేస్తాయి. ఈ విధంగా రైజోపస్లో సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ప్రత్యుత్పత్తి కణాల్లో జరిగే విభజన, ఇది లైంగిక కణాలు లైంగిక ప్రత్యుత్పత్తికి సంబంధించింది. లైంగిక ప్రత్యుత్పత్తిలో ప్రత్యుత్పత్తి కణాల్లో జరిగేటటువంటి విభజన క్షయకరణ విభజన. క్షయకరణ విభజనలో పిల్ల కణాల్లో క్రోమోజోముల సంఖ్య ఎంత? క్షయకరణ విభజన జరిగినప్పుడు తల్లి కణంలో ఉండే క్రోమోజోములో సగమ మాత్రమే పిల్ల కణంలో ఉంటాయి. ఎందుకంటే లైంగిక ప్రత్యుత్పత్తిలో తల్లి తండ్రి రెండు ఉంటాయి కాబట్టి తల్లి నుంచి క్రోమోజోములు తండ్రి నుంచి సగం క్రోమోజోములు వస్తాయి కాబట్టి ఫస్ట్ క్షయకరణ విభజనలోనే సంయోగ బీజాలు ఏర్పడేటప్పుడు క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడుతుంది. పుష్పంలో ఉండే భాగాలు. పుష్పంలో రక్షక పత్రావళి, ఆకర్షక పత్రావళి, కేసరావళి, అండకోశం అనే భాగాలు ఉంటాయి. ఏకలింగ పుష్పాలకు ఉదాహరణ. ఏకలింగ పుష్పాలు అంటే ఉదాహరణ అయితే బొప్పాయి, పుచ్చకాయ. ఏకలింగ పుష్పాలు అంటే ఏంటంటే కేసరావళి కానీ అండకోశం కానీ ఏదో ఒకటి మాత్రమే ఉంటే వాటిని ఏకలింగ పుష్పాలు అంటాం. కేసరావళి అనేది పురుష ప్రత్యుత్పత్తి భాగం, అండకోశం అనేది స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం. ఈ రెండిట్లలో ఇది లాస్ట్ టీఆర్టీలో వచ్చింది, టూ థౌజండ్ ఎయిటీన్ పేపర్లో కూడా ఈ క్వశ్చన్ వచ్చింది, ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. ఇది రైజోపస్లో ఉండేటటువంటి ప్రత్యుత్పత్తి కూడా మ్యాచింగ్ టైప్లో వచ్చింది. తర్వాత ఇదైతే డైరెక్ట్ వచ్చింది. ఏకలింగ పుష్పాల్లో ఉండేటటువంటిది కేసరావళి లేదా అండకోశం అనేది ఏదో ఒకటి మాత్రమే ఉంటే వాటిని ఏకలింగ పుష్పాలు అంటాం. అయితే ఏకలింగ పుష్పాలు అనేవి ఒకే మొక్క మీద ఏక రెండు రకాలుగా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి కాకర, దోస అలాంటి సొర, బీర ఇలాంటివి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్లాంట్ ఒకటే ఉంటుంది, దాని మీద పుష్పాలు రెండు రకాలుగా వస్తాయి, మేలు ఫీమేలు. మేల్ అనేది ఏమో డైరెక్ట్ ఫ్లవర్ వస్తుంది, ఫీమేల్ ఏమో ఫస్ట్ అండకోశం ఒక పిందెలాగా వచ్చేసి దానిపైన ఫ్లవర్ వస్తుంది. ఇంక ఇప్పుడు బొప్పాయి కానీ బొప్పాయిలో కనుక మనం చూసినట్టయితే ప్లాంట్స్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే మేల్ ప్లాంట్ వేరే ఉంటుంది, ఫీమేల్ ప్లాంటే వేరే ఉంటుంది. ఉభయలింగ పుష్పాలు అంటే ఏంది? కేసరావళి అండకోశం రెండు ఉంటే ఉభయలింగ పుష్పాలు ఉంటాయి. ఉదాహరణకి ఉమ్మెత్త పుష్పం.
అండకోశంలో ఎన్ని కణాలు సారీ పిండకోశంలో ఎన్ని కణాలు ఉంటాయి? పిండకోశం ఎక్కడ ఉంటుంది? అండాశయం లోపల అండాలు ఉంటాయి. అండం లోపల పిండకోశం ఉంటుంది. పిండకోశంలో మొత్తం ఏడు కణాలు ఉంటాయి, ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. ఎందుకంటే పిండకోశంలో ఉండేటటువంటి ఏడు కణాల్లో ఒకటి స్త్రీబీజ కణం, రెండు సహాయ కణాలు, మూడు ప్రతిపాదక కణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక్కొక్క కేంద్రకాన్ని కలిగి ఉంటాయి. మధ్యలో ఇంకొక కణం ఉంటుంది, దాని పేరే ద్వితీయ కేంద్రకం. కణం పేరే ద్వితీయ కేంద్రకం. దాంట్లో మాత్రం రెండు కేంద్రకాలు ఉంటాయి. కాబట్టి మొత్తం ఎన్ని? ఏడు కణాలు, ఎనిమిది కేంద్రకాలు ఉండడం జరుగుతుంది. పిండకోశంలో ఏడు కణాలు, ఎనిమిది కేంద్రకాలు. పరాగ సంపర్కం అనగా పరాగ రేణువులు కీలాగ్రం మీద పడ్డాన్ని పరాగ సంపర్కం అంటాం. కేసరావల్లో ఉండే భాగాలు ఇవి. కేసరావల్లో రెండు భాగాలు ఉంటాయి, కేసరదండం, పరాగకోశం. కేసరావల్లిలోని భాగాలు. కేసరావల్లో రెండు భాగాలు ఉంటాయి, కేసరదండం, పరాగకోశం. పరాగకోశం లోపల పరాగ రేణువులు ఏర్పడతాయి. పరాగ రేణువులు అభివృద్ధి చెందిన తర్వాత పరాగకోశం పగిలిపోయి పరాగ రేణువులు విడుదలవుతాయి. అండకోశంలో భాగాలు. అండకోశంలో మూడు భాగాలు, అండాశయం, కీలం, కీలాగ్రం. అండాశయం లోపల అండాలు ఉంటాయి. స్వపరాగ సంపర్కం అనగా ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలో ఉండే కీలాగ్రాన్ని చేరడాన్ని స్వపరాగ సంపర్కం అంటాం. పరపరాగ సంపర్కం అంటే ఒక పుష్పంలో ఉండే పరాగ రేణువులు వేరొక పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరపరాగ సంపర్కం అంటాం. నెక్స్ట్ వన్, పరాగ సంపర్కం ఏజెంట్లు గాలి, నీరు, జంతువులు, మానవులు ఏదైనా కావచ్చు. ద్విఫలదీకరణ, త్రిసంయోగం అనగానేమి? పిండకోశంలో పురుష బీజకణం స్త్రీ బీజకణంతో ఒకసారి ఫలదీకరణ జరుగుతుంది. తర్వాత పురుష ఇంకో పురుష బీజకణం ద్వితీయ కేంద్రకంతో ఫలదీకరణ జరుగుతుంది. అంటే ఇక్కడ రెండు సార్లు ఫలదీకరణ జరుగుతుంది కాబట్టి ద్విఫలదీకరణ అంటాం. ద్వితీయ కేంద్రకంలో ఎన్ని కేంద్రకాలు ఉన్నాయి? రెండు కేంద్రకాలు. కాబట్టి మూడు కేంద్రకాలు సంయోగంలో పాల్గొంటున్నాయి. ద్వితీయ కేంద్రకంలో ఉన్నటువంటి రెండు కేంద్రకాలు, స్త్రీ బీజ కణంలో ఉన్నటువంటి ఒక కేంద్రకం, మొత్తం మూడు కేంద్రకాలు సంయోగంలో పాల్గొంటున్నాయి కాబట్టి దీన్ని త్రిసంయోగం అంటాం. ద్విదళ బీజాలలో జరిగేటటువంటి ఫలదీకరణ ద్విఫలదీకరణం త్రిసంయోగం. మానవుల ఫలదీకరణ ఎక్కడ జరుగుతుంది? స్త్రీ బీజవాహిక లేదా పాలోపియన్ నాళంలో. పిండ ప్రతిస్థాపనకు ఉపయోగపడే హార్మోన్ ప్రొజెస్టిరాన్. పిండానికి పోషకాలను అందించే నిర్మాణం జరాయువు. లైంగికంగా సంక్రమించే వ్యాధులు గనేరియా, సిఫిలిస్, ఎయిడ్స్. ఓకే అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.